tastyFoodzee స్వాగతం. ఈరోజు మునగాకు పెసరపప్పు వేపుడు చేస్తున్నాను. మునగాకు 2 కట్టలు తీసుకున్నానండి. దీన్ని ఆ కట్టలు శుభ్రంగా ఒక మంచి బట్టలో చుట్టి పెట్టేస్తే తెల్లారికి ఉదయానికల్లా ఆకంతా ఆకు పుల్ల విడిపోద్ది. అప్పుడు పుల్లంతా ఏరేసుకొని ఇది శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను. ఇగోండి, కొంచెం వాటర్ వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. మజ్జి సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఇది ఉడకబెడతాను. 50 గ్రాముల పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. ఇది సగం బద్ద ఉడికిన దాకా ఉడకబెట్టుకోవాలి. 3 ఎండుమిరపకాయలు, గుంటూరు కాయలండి. 3 ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇదిగోండి బాణిట్లు వేసుకున్నాను. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవ్వండి కొంచెం బియ్యం వేసాను. ఇవి బాగా దోరగా వేపుకొని కొద్దిగా చిన్నుల్లిపాయ వేసి ఇది పొడి చేసి పెట్టుకుంటే, ఇది మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళమ్మ, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక కొబ్బరి కారం కానీ ఏమి వేయం. ఈ మునగాకు, మా కొయ్యి తోటకూర ఇట్లాంటి ఏపుళ్ళలోకి ఇట్లా వేసేవాళ్ళు అమ్మవాళ్ళు. ఈ పొడి చల్లుకుంటే ఈ పొడి చాలా బాగుంటుంది. ఇదిగోండి మునగాకు బాగా ఉడికింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. పెసరపప్పు కూడా సగం బద్ద ఉడికింది. ఇది స్టవ్ ఆపుతున్నాను. ఇదిగోండి వేపుకున్న దినుసులు, ఎండుమిరపకాయలు మిక్సీ చేసుకుంటున్నాను. కొద్దిగా మనం మునగాకులు వేస్తున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చిన్నుల్లిపాయలు వేసుకొని కొద్దిగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మునగాకు ఉడికిన తర్వాత చల్లారనిచ్చి ఇట్లా పిండి ఇదిగోండి ఇట్లా పొడి పొడిగా చేసుకోవాలి. పొడి పొడిగా. ఇదిగోండి పెసరపప్పులో కూడా నీళ్ళు వంచేసాను. పొయ్యి మీద బాండి పెట్టుకొని ఇదిగోండి, వేరుశనగ నూనె 2 స్పూన్లు వేసాను. ఏదైనా ఏ నూనె అయినా మీరు వాడుకునేది ఏదైనా వేసుకోవచ్చు. తాలింపు గింజలు వేసాను, ఎండుమిరపకాయ, ఇదిగోండి దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయ, కరివేపాకు వేసాను. ఇదిగోండి, పిండి పెట్టుకున్న బాగా నలిపేసి ఉండలు లేకుండా మునగాకు వేసుకుంటున్నాను. ఉడకబెట్టుకున్న పెసరపప్పు వేస్తున్నాను. బాగా కలిసేదాకా చేసుకోవాలి. మిక్సీ వేసుకున్న ఈ పొడి వేసేస్తున్నాను. కొంచెం వేగి ఉంది కదా మిరపకాయలు అవి, ఎక్కువసేపు ఇది వేసాక ఆగబడలేదు. ఎక్కువసేపు అట్ట కలిపెట్టి ఉంచేసి స్టవ్ ఆపుకున్నాం. Thank you for watching.